శ్రీమాత్రే నమః. ఉదయం నిద్ర లేవగానే ఈ వస్తువులను చూడడం ఎంతో మంచిది. ప్రతి ఒక్కరూ తమ ఉదయాన్నే నిద్రలేచి ఆ రోజు మొత్తం వారి జీవితంలో ఎలాంటి ప్రమాదాలు, ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా సాగిపోవాలని అనుకుంటారు. ఈ క్రమంలోనే కొందరు ఉదయం నిద్ర లేవగానే వారికి ఇష్టమైన దేవుణ్ణి స్మరించుకుంటూ నిద్రలేస్తూ ఉంటారు. అయితే ఉదయం నిద్ర లేవగానే ఈ వస్తువులను కనుక చూస్తే మనకు ఆ రోజు మొత్తం ఎంతో ఉత్సాహంగా, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సంతోషంగా గడిచిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఉదయం నిద్ర లేవగానే ఎలాంటి వస్తువులను చూడాలి, ఏవి చూడకూడదు అనే విషయానికి వస్తే, తెల్లవారుజామున సుమంగళిని చూడడం, ఆమె చేతిలోని పూజా ఫలాన్ని చూడడం కూడా ఎంతో శుభకరం. ఉదయం నిద్రలేవగానే ఆవును చూడడం కూడా సకల దేవతలను చూసినట్టే అవుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే పాలు, పెరుగు వంటి పదార్థాలను చూడడం కూడా శుభ పరిణామం. ఇక ఉదయం లేవగానే పల్లెటూరులో పక్షుల కిలకిల రావాలు వినిపిస్తూ ఉంటాయి. ఇలా పక్షుల ధ్వనులు విన్నా కూడా శుభమని పండితులు చెప్తున్నారు. ఇక ఉదయం నిద్ర లేవగానే గుడిలో గంటల శబ్దం విన్నా మనలో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. శ్రీమాత్రే నమః.